రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ అనేది మీరు ఫ్యూచర్ని విజువలైజ్ చేయగలగాలి. ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది, గవర్నమెంట్ ఎలాంటి ఎస్ఈజెడ్స్ని తీసుకొస్తుంది, డాట్స్ని కనెక్ట్ చేయాలి, ఎక్స్ట్రాపోలైట్ చేయాలి. అంటే ఆ ప్రాంతం ఫైవ్ ఇయర్స్ తర్వాత ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ తర్వాత ఎలా ఉండబోతుంది అనేది మనకి అర్థం కావాలి. అప్పుడే మన ఇన్వెస్ట్మెంట్ సక్సెస్ అవుతుంది. So this is the highway అండి. ఇప్పుడైతే అఫోర్డబుల్ ప్రైజెస్లో మీకు దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. So explore this highway. ఈ హైవేలో ఇన్వెస్ట్ చేస్తే డెఫినెట్గా ఫ్యూచర్లో హై రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అయితే తీసుకుంటారు. యా అండి, నమస్తే. నేను మీ రవి ప్రకాష్. సో ఇప్పుడు అందరూ అట్రాక్ట్ అందరినీ అట్రాక్ట్ చేస్తున్న ఇంకొక న్యూ హైవే అండి. Real estate new trends start అవుతున్న హైవే ఏది అంటే బీజాపూర్ హైవే. అప్పా junction, I mean Telangana State Police Academy ఉన్న జంక్షన్ నుంచి టువర్డ్స్ వికారాబాద్ రీచ్ అయ్యే రోడ్. ఎందుకు సడన్లీ ఈ హైవేకి ఇంత క్రేజ్ అంటే, రీసెంట్ టైమ్స్ వరకు ఆ హైవే చాలా చిన్నగా ఉండుండేది because of green tribunal issues. రీసెంట్గా గ్రీన్ ట్రిబ్యునల్ ఇష్యూస్ సాల్వ్ అయినాయి. So highway expansion work already start అయిపోయింది. అలాగే చేవెళ్ళకు బైపాస్ వస్తూ ఉంది, వికారాబాద్కు బైపాస్ వస్తూ ఉంది, కొన్ని ఎలివేటెడ్ కారిడార్స్ వస్తున్నాయి. ఇవన్నీ వస్తే ఈ నార్సింగ్, నానక్రామ్ కూడా ఈ ప్రాంతాలకు ఇవన్నీ చాలా నియర్ అవుతాయి. అలాగే one two S E Z Chandanvalli S E Z కావచ్చు, మొబిలిటీ వ్యాలీ కావచ్చు, ఈ ప్రాంతానికి చాలా దగ్గరగా ఉంటుంది. వీటన్నిటికన్నా కూడా ఓఆర్ఆర్ ఎగ్జిట్ టూ నుంచి వస్తున్న road, two hundred feet road via Manneguda నుంచి టువర్డ్స్ ఫ్యూచర్ సిటీ పాస్ అవుతుంది. అంటే ఈ వికారాబాద్ హైవేని కనెక్ట్ చేసుకుంటూ పాస్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, IT shadow ఏరియాస్కి, నియోపోలిస్కి, కొల్లూరు, వెలిమెల, ఓ ఈవెన్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ త్రీ కూడా చాలా నియర్ అయిపోతుంది ఈ ప్రాంతం. నేను ఎప్పుడూ చెప్పేదేనండి, రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ అనేది మీరు ఫ్యూచర్ని విజువలైజ్ చేయగలగాలి. ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది, గవర్నమెంట్ ఎలాంటి ఎస్ఈజెడ్స్ని తీసుకొస్తుంది, డాట్స్ని కనెక్ట్ చేయాలి, ఎక్స్ట్రాపోలైట్ చేయాలి. అంటే ఆ ప్రాంతం ఫైవ్ ఇయర్స్ తర్వాత ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ తర్వాత ఎలా ఉండబోతుంది అనేది మనకి అర్థం కావాలి. అప్పుడే మన ఇన్వెస్ట్మెంట్ సక్సెస్ అవుతుంది. So this is the highway అండి. ఇప్పుడైతే అఫోర్డబుల్ ప్రైజెస్లో మీకు దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. So explore this highway. ఈ హైవేలో ఇన్వెస్ట్ చేస్తే డెఫినెట్గా ఫ్యూచర్లో హై రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అయితే తీసుకుంటారు. వీటన్నిటికీ మించి హైవే ఎక్స్పాన్షన్తో పాటు కొన్ని ఎస్ఈజెడ్స్, న్యూ ఎస్ఈజెడ్స్ కూడా అనౌన్స్ చేయబోతుంది గవర్నమెంట్. సో అన్నీ కలిసి వస్తున్నాయి. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తూ ఉంది, ఎలివేటెడ్ కారిడార్స్ వస్తూ ఉన్నాయి, అలాగే కొన్ని న్యూ కంపెనీస్ కూడా ఆ ప్రాంతంలో రాబోతున్నాయి. వీటన్నిటికీ మించి సేమ్ లైక్ శ్రీశైలం హైవే అండి. ఈ ప్రాంతం కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు త్రిబుల్ వన్ జీవోలో ఉంటుంది. అంటే limited availability of land. Limited availability ఉన్న చోట డిమాండ్ ఖచ్చితంగా ఉంటుంది. So try to explore Vikarabad highway అండి. Thank you.